నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల పరిధిలోని పాలెం గ్రామంలో భారతీయ జనతా పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జి మురళీధర్రావు పాలెం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. పాలెంలో బిజెపి బూత్ కమిటీ శిక్షణ తరగతులకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న ఆయనకు అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో MLC Ramachandrarao, Nagar Kurnool assembly incharge Dilipachari, జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎల్లేని సుధాకర్ రావు, పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ 1980లో ప్రారంభమైతే మనం ఇప్పటి వరకు ఈ స్థాయికి ఎదగలిగాం. ప్రజాస్వామ్యం కోసం అంతర్గత ప్రజాస్వామ్యం కలిగి ఉండడమే కాదు, దేశం యొక్క ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ భారత్. సో జాతీయవాదం, ప్రజాస్వామ్య వ్యవస్థ, వీటి కోసం పోరాటం చేసేటువంటి పార్టీ. ఆ తర్వాత మనం ఎదిగినాం. 1985 తర్వాత రామజన్మభూమి ఉద్యమం, ఇతర ఉద్యమాలు చేస్తూ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో మనం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంకీర్ణ ప్రభుత్వం, 18 పార్టీలను కలిపి ఒక సంకీర్ణ ప్రభుత్వం నడపగలిగినటువంటి మంచి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి నాయకుడు దేశ చరిత్రలో ఎవరున్నారంటే అది అటల్ బిహారీ. మన్మోహన్ సింగ్ కూడా సంకీర్ణ ప్రభుత్వం ఇచ్చిండు, బదనామైన అటల్ బిహారీ వాజ్పేయి విషయంలో ఎవరు కూడా అనలేదు. ఆ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసిన తర్వాత మనం ఎదుర్కోవచ్చు అనేకమైన. అయితే సుపరిపాలన, జాతీయవాదము, ప్రజాస్వామ్యం కోసం పోరాటంతో పాటు సుపరిపాలన ఈ దేశానికి ఏమవసరం? కులతత్వం, కుటుంబతత్వం, అవినీతి, లంచగొండితనం, వీటి నుంచి కనుక మనం విముక్తి చెందకపోతే సుపరిపాలన సాధ్యం కాదు, గుడ్ గవర్నెన్స్ సాధ్యం కాదు. సుపరిపాలన వీటి నుంచి దూరంగా ఉన్నప్పుడే సాధ్యమైంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ మాత్రమే సుపరిపాలన అనేది ఒక ఎన్నికల్లో ప్రజల్లో విపరీతమైనటువంటి ప్రముఖ అంశంగా ఇది మార్చడం జరిగింది. కాబట్టి సుపరిపాలన, అటల్ బిహారీ వాజ్పేయి సుపరిపాలన మార్చారు. మధ్యప్రదేశ్లో మన ప్రభుత్వం, ఛత్తీస్గఢ్లో మన ప్రభుత్వము, లేకపోతే గుజరాత్లో మన ప్రభుత్వము, మనం అందరం కూడా సుపరిపాలనకు మారుతారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు, కింది దాకా చేరే సంక్షేమ పథకాలు మీరు ఆలోచించండి. ఒక రూపాయి ఇస్తే 15 రూపాయలు, ఒక రూపాయి ఇస్తే మీరు 85 పైసలు మాయమైతే 15 పైసలు కిందికి చేరుతే రాజీవ్ గాంధీ అంటే జనధన్ అకౌంట్ అని ఏర్పడి ప్రపంచంలోనే సాధ్యం కాదనుకున్నటువంటి 35 కోట్ల జనధన్ అకౌంట్లను ఏర్పరిచినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. ఎందుకు? అనేక కారణాలు. అందులో ప్రధానమైన కారణం ఢిల్లీలో డబ్బేస్తే ఇంటికి లీజు లేకుండా పోవాల్సినటువంటి పరిస్థితి. పెన్షన్ ఫండ్ కానీ, సబ్సిడీలు కానీ, గ్యాస్ కానీ, ఏది కానీ మీద డబ్బేస్తే కింద దాకా చేసింది పోవాలి. అందుకనే మొన్న జనధన్ అకౌంట్ 500 వేస్తే 500 వస్తుంది. కిసాన్ సన్మాన్ నిధి 2000 వేస్తే 2000 వస్తుంది. ఇట్లా వేసినటువంటి డబ్బు రావడానికి కారణం ఏంటంటే ఈ అకౌంట్. కాబట్టి ఈ దేశంలో అవినీతికి దూరమైనటువంటి పరిపాలనా వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి, దాని ఆధారంగా సంక్షేమ పథకాలు నడుపుతున్నటువంటిది నరేంద్ర మోదీ గారి అంత్యోదయ, చివరి వ్యక్తికి వికాసం. సో నాలుగు ప్రముఖమైనటువంటి అంశాలు మనం ఈ రోజు భిన్నమైనటువంటి పార్టీ, జాతీయవాదం, ప్రజాస్వామ్య వ్యవస్థ, సుపరిపాలన, అంత్యోదయ, ఇలా అనేకమైనటువంటి అంశాలను చెప్పడం కాదు, జీవించి వాటి ద్వారా ప్రజల యొక్క మన్ననలను పొందుతూ మనం ఈరోజు దేశంలో ఒక ప్రముఖ పార్టీగా, నంబర్ 1 పార్టీగా స్థాపించాం. ఇవన్నీ మనం సాధించినాం కదా, నేను మొదటి నుంచి చెప్తాను, ఇవన్నీ మనం సాధించాం. ఈరోజు 2014లో 180 సీట్లు వస్తాయి, 190 సీట్లు వస్తాయి, ఎక్కువ ఎక్కువ 200 సీట్లు వస్తాయి. ఎందుకంటే ముస్లిమ్స్ ఇంతున్నారు అంటున్నారు, ముస్లిమ్స్ యొక్క మద్దతు లేకుండా ఈ దేశంలో మెజారిటీ రావడం కష్టం అని మనం రాజకీయాల్లో వింటున్నాం. వింటున్నప్పుడు 282 సీట్లు సాధించినాం మనం. అంటే మన సొంత మెజారిటీతో ఈ దేశంలో ప్రభుత్వం సాధ్యమైనది. ముస్లిమ్స్ వీటో నడవదు, ఏ వర్గానికి ఈ దేశం పట్ల వీటో ఉండడానికి వీల్లేదు అనేటువంటి విషయాన్ని చేసి మనం తెలుసు. అయితే ఆ తర్వాత మనం మళ్ళీ మంచి ప్రభుత్వాన్ని ఇచ్చి 300 పైగా సీట్లు గెలిచినాం. చరిత్రలో కాంగ్రెస్ తర్వాత కాంగ్రెస్ ఇతర పార్టీలలో 2 సార్లు ఈ దేశంలో మెజారిటీ సాధించినటువంటి పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ, ఇంకే పార్టీ లేదు. కాబట్టి ప్రజల యొక్క మన్ననలు పొందినాం. సో ఇది మనం సాధించిన తర్వాత ఈరోజు మనం రెండోసారి ప్రభుత్వం వస్తే 60 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నటువంటి 370 మన ఛాన్స్ వచ్చింది, లోక్సభ మెజారిటీ వచ్చింది, రాజ్యసభ మెజారిటీ ఉంది, 370 ఉండడం అవసరం లేదు, కశ్మీర్లో ఏ పార్టీ వాళ్ళు ఉండకూడదు అని ఏదైతే జాతి సమగ్రత కోసం ఆలోచిస్తున్నామో చెప్పింది చేస్తాం. మనం చేసి 370 చేసాం. రెండో విషయం, రామ జన్మభూమి మందిరం అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఇందిరాగాంధీ ప్రభుత్వము, రాజీవ్ గాంధీ ప్రభుత్వము, పివి నరసింహరావు ప్రభుత్వము, చంద్రశేఖర్ ప్రభుత్వము, గుజరాత్ ప్రభుత్వము, అనేక ప్రభుత్వాలు ప్రయత్నాలు చేశాయి, కానీ సాధ్యం కాదు. మోదీ గారి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ 400 సంవత్సరాల నుంచి పోరాటం చేసినటువంటి ఒక సమస్యను మనం ఏ అల్లరి లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా మనం సమస్యను పరిష్కరిస్తాం. ఈరోజు రామ జన్మభూమి మందిర నిర్మాణం ప్రారంభమైంది. మనం చెప్పింది చేసినాం, మనం తిరుగుతున్న దానికోసం రామ జన్మభూమి మందిర నిర్మాణం కోసం ఈ రోజు మనం ప్రచారం చేస్తాం, సాధ్యం చేశాం. అంటే ఈ దేశంలో 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఏదైతే ప్రధానమైనటువంటి సమస్యలను అంటున్నారో, చేయడం సాధ్యం కాదంటున్నారో అది మనం చేసి ట్రిపుల్ తలాక్ సుప్రీంకోర్టు అడిగింది చేయమని, ఎవరు చేయలేదు, అందరూ భయపడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో విచిత్రం ఆలోచించండి, ఫోన్ చేసి తలాక్ తలాక్ తలాక్, ఇది ఎంత భయానకం. మళ్ళా పెళ్లి చేసుకోవాలనుకో అతనే అమ్మాయిని, అదే తప్పైంది ఏదో కొందరు తలాక్ తలాక్ అనగానే మళ్ళీ చేసుకోవాలంటే తలాలా, అది ఇంకోటి పెళ్లి చేసుకోవాలా, ఇంకోటి గడపాలా, ఆ తర్వాత మనం పెళ్లి చేసుకోవాలి. మీరు ఆలోచించండి, మహిళ వ్యతిరేకం, మహిళా స్వాతంత్రం గురించి మాట్లాడే సంస్థలు, సామ్యవాద సంస్థలు, ఏ సంస్థలు కూడా మన పాఠాలు చెప్తాయి. కానీ ముస్లింల యొక్క ఈ యొక్క కురీతికి వ్యతిరేకంగా పోరాటం చేసే ధైర్యం, సాహసం ఎవరు చూపించలేదు. మనం చేసి ఈరోజు ఇంటర్నెట్లో లేకపోతే ఫోన్లో నువ్వు తలాక్ తలాక్ అంటే పోదు. మహిళల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం మార్పు చేసినటువంటి ప్రభుత్వం మనది. అంటే మనం అనుకుంటే సాధ్యం. కాబట్టి మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ మనం సాధించాం. కార్యకర్తల ఆధారంగా నడిచే పార్టీ, సిద్ధాంతం ఆధారంగా నడిచే పార్టీ, టీమ్ స్పిరిట్తో నడిచేటువంటి పార్టీ. జిల్లా ప్రెసిడెంట్ సుధాకర్ రావు గారు పిలిచి నువ్వు టీం ఎట్లా వేస్తావు అంటే ఈయనతో మాట్లాడి, ఆయనతో మాట్లాడి, అందరితో మాట్లాడి, అందరితో కనుక్కొని వేయాలి. మండల ప్రెసిడెంట్ మీరు ఉన్నారు, చాలా మంది మీకు తెలుసు. కాబట్టి టీం, గ్రూప్ అన్ని కలిపి నడిపేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కూడా తెలుసుకోవడం కోసం శిక్షణ ఇచ్చేటువంటి పార్టీ కూడా. సిద్ధాంతం గురించి, కార్యపద్ధతి గురించి, నిర్ణయ ప్రక్రియ గురించి, చరిత్ర వికాసం గురించి, అన్నిటి గురించి కూడా కార్యకర్తలకు అవగాహన ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ విషయంలో ఎవరు ఏదైనా అడగాలనుకున్నా, ప్రశ్న చెప్పాలనుకున్నా, లేకపోతే సలహా ఇవ్వాలనుకున్నా మీరు ఇందులో పాల్గొన్నారు. ఎవరైనా ఏదైనా చెప్పండి.
అధికారంలోకి రావాలనేటువంటి తాపత్రయం, అధికారమే మా లక్ష్యం. రాబోయే ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉండాలి, ఉండటానికి నేనేం చేయాలి, ఇదే లక్ష్యంగా మనం ఎంతవరకు పనిచేస్తాం. ఒకవేళ గిట్ల మళ్ళా మూడోసారి టీఆర్ఎస్ పార్టీ వస్తే పశ్చిమ బెంగాల్ని, కేరళని, త్రిపురని ఈ మూడింటిని కలగలిపితే ఎటువంటి రాక్షస పాలన ఆనాడు జరిగిందో అంతకంటే డబుల్ రాక్షస పాలన తెలంగాణలో రాబోతుంది. ఇక్కడ స్వేచ్ఛగా జీవించలేము. ఇప్పుడే మీరు నాగర్ కర్నూలులో స్వేచ్ఛగా జీవించలేరు. మీరు పోయి మిమ్మల్ని కొట్టినా సరే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ కాదు. మీరు కొట్టకున్నా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో మన మీద కేసు బుక్ అయ్యింది. మన భూములు గుంజుకున్నా వాళ్ళ మీద ఏం కాదు, మన ఇల్లు గుంజుకున్నా వాళ్ళ మీద ఏం కాదు, మన మహిళలని కొట్టినా ఇంకేం చేసినా వాళ్ళకేం కాదు. వాళ్ళు ఇప్పుడు ఈ మూడు రాష్ట్రాల రాక్షస పాలన నేర్చుకొని రాబోయే రోజులలో ప్రతినిత్యం తెలంగాణలో భయభ్రాంతులతోటి ఈ మధ్యలో ఈ ఏడేళ్ళేమో డబ్బు ఓటుకు 2000 3000 ఇచ్చి 10,000 ఇచ్చి ఓటు వేయించుకునేది నేర్చి. కానీ ఇప్పుడు ప్రజలు ఏం ఆలోచన చేశారంటే వీని దగ్గర పైసలు తీసుకోవాలి, వీనికి ఓటు వేయదనేది నిర్ణయం అయిపోయింది. అంటే ఇప్పుడు ఆల్టర్నేటివ్ ఆయుధం వాళ్ళకి ఏంటంటే భయపెట్టి ప్రజల్ని చీల్చి మళ్ళీ అధికారంలోకి రావాలి. ఇదే టీఆర్ఎస్ లక్ష్యం. నేను మీ అందరినీ కోరుతున్నాను, 40 ఏళ్ళు, 30 ఏళ్ళు, 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 5 ఏళ్ళు ఒకే లక్ష్యం మీద మనం పనిచేస్తున్నాం. కానీ అధికారమే లక్ష్యంగా పనిచేస్తలేదు. అధికారమే లక్ష్యంగా పనిచేయాలి, అధికారంలోకి రావాలి, అధికారాన్ని భారతీయ జనతా పార్టీ ప్రజలకు పంచాలి. ఎలా మధ్యప్రదేశ్లో 4 సార్లు భారతీయ జనతా పార్టీ వచ్చింది, తొమ్మిది 6 సార్లు వచ్చింది. హిమాచల్ ప్రదేశ్, గుజరాత్, అన్ని రాష్ట్రాల్లో బీజేపీ, బీజేపీ, బీజేపీ. ఇలా ప్రపంచంలో ఎక్కడ వెళ్ళినా ఎక్కడ చూసినా, నిన్న కూడా ఒక సర్వే ప్రపంచంలో శక్తివంతమైన నాయకుడు ఎవరంటే మోడీ గారు వచ్చారు. అలా ప్రపంచమంతా మోడీ గారి కొరకు చూస్తుంది కదా. మోడీ గారి పార్టీలో ఇంతమంది ఒక్క నాగర్ కర్నూలునే సెలెక్టెడ్ కార్యకర్తలని నాయకులను పిలిస్తేనే ఇంతమంది ఉన్నాం కదా. మనం అనుకుంటే ఈ ఇన్ని కుటుంబాలు ఒకటే మనం ప్రయత్నం చేస్తే కాదా? ఒక్క కుటుంబం, కేసీఆర్ కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం అధికారంలోకి తెచ్చుకున్న వాళ్ళు. మరి ఇంతమంది కుటుంబాలు మనం ఒక్కటై లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలి. చాలా మంది నాకేది ఆశ.
మన దేశం ఎదుర్కొన్న సమస్యల మీద మనం ఎదుర్కొంటూ ఈ సమస్యల్ని మన ఒక సామర్థ్యాన్ని మనం పెంచుకున్నాం. పాకిస్తాన్ మీద కార్గిల్ నాడు మన మీద కార్గిల్లో ఎప్పుడైతే చొరబడడానికి ప్రయత్నం చేశారో ఆ రోజు కూడా భారతదేశంలో మనం గెలవడం జరిగింది. మొన్న పుల్వామా తర్వాత కూడా జరిగినటువంటి ఒక అటాక్ ఏదైతుందో బాలాకోట్ మీద, అది భారతదేశం యొక్క సామర్థ్యం. దాని తర్వాత అంతకుముందు కూడా చైనా మన దేశం పైన చాలాసార్లు ఏదో రకంగా మనపై దాడి చేయాల్సిన ప్రయత్నం పరోక్షంగా ముందు అరుణాచల్ ప్రదేశ్ మాది ఏదైతే ఉన్నారో ఆ అరుణాచల్ ప్రదేశ్ మాది అయినప్పుడు మనం దాని మీద పోరాడాం. దాని తర్వాత.